Hi friends, welcome back to our channel. సింహరాశి వారికి ఈ 2024వ సంవత్సరంలో కంటక శని దోషం అనేది రాబోతుంది. ఇంట్లో ఘోరం అనేది జరగబోతుంది. ఇంతవరకు ఎవ్వరూ చెప్పని లోతైన విశ్లేషణ, దీనివల్ల మీ ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉందండి. మరి సింహరాశి వారికి 2024వ సంవత్సరంలో ఏం జరగబోతుంది, వీరికి కంటక శని దోషం ఎలా రాబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే మనం ఇక సింహరాశి వారి గురించి మాట్లాడుకున్నట్లయితే సింహరాశి వారికి కంటక శని దోషం అనేది రాబోతుంది. ఈ కంటక శని దోషం వల్ల వీరి జీవితంలో అనేక రకాల మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీ ఇంట్లో ఘోరం అనేది జరగబోతుంది. ఇక వీరి విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ఉద్యోగంలో కొంచెం ఒత్తిడి ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా పెట్టుబడి పెట్టే ముందు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక వీరు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా వీరి ఆరోగ్యం విషయం, అలాగే వీరి కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కూడా వీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. లేదంటే మీ ఇంట్లో వాళ్ళ ప్రాణాలు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. మీ ఇంట్లో ఘోరం జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీకు ఆదాయం విషయానికి వచ్చినట్లయితే మీకు ఆదాయం బాగానే వస్తుంది. కానీ ఖర్చు పెట్టే ముందు మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మీకున్న కొన్ని కొన్ని అప్పులు తీర్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మీకు లోన్లు కూడా శాంక్షన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ ఘోరం విషయంలో తప్ప మీరు మిగతా విషయాల్లో బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి 2024లో కంటక శని దోషం ఎలా ఉండబోతుంది, వీరింట్లో ఏం జరగబోతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.